Hi friends, welcome to my channel. మా ఛానల్ ఎంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అని ప్రెస్ చేసి ఇన్స్టెంట్గా వచ్చే నోటిఫికేషన్ పొందండి.
తెలుగు తోట ఒకటి, ఒకటవ తరగతి ఏపీ తెలుగు పాఠ్యపుస్తకం తెలుగు పదాలు మూడవ భాగం. ఫలం, ఫలకం, హలం, సభ, భజన, భయం, కళ, సరళ, గళం, శరం, శంఖం, శకటం, ఉష, ఔషధం, తలతల, లక్ష, అక్షరం, తక్షణం, కలశం, భరణం, కలకల, కరకర, కటకట, కనకన, గరగర, గలగల, గబగబ, గడగడ, గనగన, చకచక, జరజర, జలజల, టకటక, డబడబ, డమడమ, పకపక, బరబర, కడవ, కాకర, విమానం, చీమ, తుపాకీ, తూనీగ, కృష్ణుడు, నెమలి, గేదె, పైరు, కొడవలి, కోతి, నౌక, కందకం, తాత, మిరప, జింక, పీత, సంబరం.
ధన్యవాదాలు. మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అని ప్రెస్ చేసి ఇన్స్టెంట్గా వచ్చే నోటిఫికేషన్ పొందండి.